ఏదైతే తిరుపతిలో జరిగినటువంటి సంఘటన దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. వారి యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం పోయి సంవత్సరం పైబడని ప్రజలందరూ 11 సీట్లకి పరిమితం చేసినా కూడా ఏదైతే భూమా కరుణాకర్ రెడ్డి గారు కానీ, అభినయ్ రెడ్డి గారు కానీ, వారు కానీ వారు సంబంధించినటువంటి మనుషులు దౌర్భాగ్యమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఏదైతే తిరుపతి తిరుమల దేవస్థానం పుణ్యభూమి ఎటువంటిదో ఆ భూమిలో ఆ యొక్క ప్రాంతంలో ఇక రౌడీయిజం చెలాయించాలి, ఒక సంవత్సర కాలం అయి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు కట్టుబడి లేకుండా వారు ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒక దళితుడిని ఒక ఆర్థికంగా ఏదో ఫైనాన్స్ ఇచ్చో లేకపోతే ఇంకోటి ఇచ్చో అతను సరైన సమయంలో ఇవ్వలేకపోవడం కానీ, ఏదైనా కొన్ని సమస్యలు ఉంటే కూర్చోబెట్టి మాట్లాడుకోవాలి కానీ వారి ఏకంగా ఆఫీస్లోనే పెట్టి వారి అనుచరులతోటి తీవ్రంగా గాయపరచడం కానీ, అవి వీడియోలుగా తీసి మొత్తం అంతా కూడా బయట పబ్లిక్ చేయడం కూడా చాలా దౌర్భాగ్యమైన చర్యలు. ఏదైతే ఇలాంటి చర్యల్ని ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది. ఇట్లాంటి అల్లరి మోకలను కానీ రౌడీలను కానీ ఎదరికి ఏదైనా ఈ యొక్క సమాజంలో జరిగేటువంటి సంఘటనలు అన్నీ పర్యవేక్షిస్తూ ఉంది ప్రభుత్వం కానీ అన్నీ కూడా వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గతంలో మాజీ ముఖ్యమంత్రి గారు కానీ వారి అనుచరులు కానీ మేము కూడా వాట్సాప్ యాప్ తయారు చేయించాం. ఆ యాప్లో ఎంటర్ చేస్తే రాబోయేటి ప్రభుత్వం అది వస్తుంది, వచ్చిన తర్వాత వెంటనే చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నారు. అలా చర్యలు తీసుకుంటానికి వీరెవరు? ప్రభుత్వం యంత్రాంగం ఉంది, ఆ యంత్రాంగం పనిచేస్తూ ఉంది. ఏ ప్రభుత్వం ఉన్న అధికారులు వాళ్ళే ఉంటారు, జ్యుడిషియల్ ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, కోర్టులు ఉన్నాయి. ఇన్నున్నా కూడా ఈ అప్రతాభావం తొలగాలి. అదేవిధంగా ఇప్పుడు కంప్లైంట్ ఏదైతే ఈరోజు తిరుపతిలో జరిగినటువంటి సంఘటన కూడా అదే వాట్సాప్ యాప్లో ఎంటర్ చేస్తే వారిని సీట్ ఇవ్వడం ఆపుతారా వీళ్ళు? రేపు వచ్చే రాజకీయాల్లో రేపు వచ్చేటువంటి ఏదైతే ఎలక్షన్ వస్తుందో, రేపు రాబోయే ఎలక్షన్లో అతను ఎమ్మెల్యే అభ్యర్థి అని తీసేస్తారా? అతని సీటు కూడా చేస్తారా? ఆ యాప్ కూడా అట్లా ఉపయోగపడుతుందా? ఏదైనా మన యొక్క మనం మాట్లాడామంటే చట్టానికి లోబడి పనిచేయాలా, చట్టానికి లోబడే మాట్లాడాలా. అంతేగాని మీరు అధికారుల గురించి కానీ ఏదైనా రాజకీయ నాయకుల గురించి కానీ మాట్లాడేటప్పుడు అది దేనికైనా చట్టానికి లోబడి మరి మాత్రమే మాట్లాడాలని చెప్పని మేము మీకు తెలియజేస్తున్నాం.